ఆయన అన్యాయాలను వ్యతిరేకించాడు, అక్రమాలను వ్యతిరేకించాడు, వివక్షలను వ్యతిరేకించాడు, కానీ మనిషిని వ్యతిరేకించలేదు. ఈ మనిషి ఉన్నతీకరణ కోసం ఆయన నిరంతరం పాటను పతాకగా చేసుకొని ఈ దేశంలో ఒక పాటగా, ఒక పతాకగా కలియ తిరిగాడు. ఆ క్రమంలో గద్దర్ చాలా వేల పుటల సాహిత్యం రాశాడు. అది ఎంతో కొంత ఈ రెండేళ్ల కాలంలో గద్దర్ సాహిత్యాన్ని మొత్తం వెలుగులోకి తీసుకురావడం కోసం చేసే ప్రయత్నంలో మేము ఒక 6 పుస్తకాలను ప్రచురించాం. ఆ పుస్తకాలన్నీ ఇప్పుడు మన హాల్ ముందట ఉన్నాయి. ఇంకా వేల పుటల సాహిత్యం ఉన్నది, వేల ఫీట్ల ఆడియో విజువల్ ఫుటేజ్ ఉన్నది. వాటన్నిటినీ ప్రజల ముందుకు, ప్రజల దగ్గరికి తీసుకురావడం కోసం gaddar foundation పనిచేస్తుంది. ఈ క్రమంలో గద్దర్ విలువలను, గద్దర్ ఆకాంక్షించిన ఒక మానవీయ ఉన్నత సమాజాన్ని నిర్మాణం చేసుకోవడం కోసం, మనుషులను ఉన్నతీకరించడం కోసం గద్దర్ సాహిత్యం, గద్దరు పాటలు, మాటలు మనందరికీ వెలుగు దీపాలుగా పనిచేస్తాయని, పనికొస్తాయని gaddar foundation భావిస్తూ ఉన్నది. ఆ క్రమంలో gaddar foundation అనేక కార్యక్రమాలను చేస్తూ ఉన్నది. అందులో భాగంగా మేము సందర్భం వచ్చినప్పుడల్లా గద్దర్ సాహిత్య విలువలను ఎత్తిపట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. gaddar foundation చైర్పర్సన్గా ప్రొఫెసర్ శాంతా సిన్హా ఉన్నారు. ముఖ్య సలహాదారులుగా రిటైర్డ్ ఐజీ ఆంజనేయరెడ్డి గారు ఉన్నారు. ప్రధాన కార్యదర్శిగా గద్దర్ కుమారుడు సూర్యకిరణ్ గారు ఉన్నారు. మిగతా సభ్యులుగా మేము ఒక నలుగురం ఉన్నాం. ఈ పరిచయం అక్కరలేని మనిషి గురించి ఎక్కువ మాట్లాడి విసిగించకుండా అతని సాహిత్యంలోకే వెళ్ళిపోదాం. కాకుంటే ఒక మాట చెప్పి ముగిస్తాను. గాంధీ గురించి ఐన్స్టీన్ ఒక మాట అంటాడు, అలాంటి మనిషి జీవించినటువంటి కాలంలో మనం కూడా జీవించాం అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను అని చెప్పేసేసి. నిజానికి గద్దర్ జీవించిన కాలంలో మనందరం జీవించి, గద్దరుతో చాలామంది నడిచి, కలిసి నడిచి కోరసు పాడి ఉన్నవాళ్ళుగా మనం భవిష్యత్ తరాలకు గద్దరు నాకు తెలుసు, గద్దరితోటి నేను కరచాలన చేశాను అని చెప్పుకుంటే భవిష్యత్ తరాలు మన చేతులను సుకుమారంగా, సున్నితంగా, గౌరవంగా స్పృశించే రోజు ఒకటి వస్తుందని అనుకుంటున్నా. గద్దర్ అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. గద్దర్ ఒక విశ్వమానవుడు. అందరికీ కృతజ్ఞతలు.